Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? కలగూర పెసరపప్పు అండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి. కలగూర పెసర పప్పును, కలగూర అండి ఇది. ఒక్కొక్క ఆకు తెంపుకోవాలండి, చేతితో పురుగు లేకుండా చూసుకోవాలి. చూసుకొని ఒక్కొక్క ఆకు తెంపుకొని గిన్నెలోకి అయితే వేసుకోవాలండి. కడుక్కోవడం అయితే మంచిగా కడగాలండి. ఈ కలగూరనైతే 3-4 సార్లు వాటర్ పోసి కడుక్కోవాలండి. 3 సార్లు వాటర్ పోసి పారబోయాలండి వాటర్ని. ఒకసారి మంచినీళ్ళు పోసి పెట్టుకోవాలండి. ఇలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే ఈ కలగూర. ఏ ఆకుకూరలైనా సరే అండి, కడుక్కోవడం అయితే మంచిగా కడగాలండి. కావలసినవి అండి కలగూర పెసరపప్పుకు కావలసినవి పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఉల్లాకు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు పెట్టుకోవాలండి కడిగి. పప్పు అండి, పెసరపప్పు 2 సార్లు వాటర్ పోసి కడిగి పారబోసి ఒకసారి వాటర్ పోసి పెట్టుకోవాలండి. 10 నిమిషాల ముందు నానబెట్టి పెట్టుకోవాలి పెసరపప్పును. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. వేడైన తర్వాత నూనె వేసుకోవాలి. నూనె అనేది ఎక్కువ పడుతుందండి ఆకుకూర కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా గోలిన తరువాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. 3 ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. వేసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఉల్లాకు వేసుకోవాలండి. ఉల్లాకు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇవైతే మంచిగా ఫ్రై కావాలండి. చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి కలగూర పెసరపప్పు చేసుకోవడము. ఉల్లాకు వేసుకోవాలండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసి చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఎక్కువ మనం ఎంత వండుకుంటున్నాము కలగూర పెసరపప్పు దాన్ని బట్టి పచ్చిమిరపకాయలు అనేటివి వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవాలండి, సరిపోయేంత వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి కలగూర పెసరపప్పుకు. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయితే మంచిగా చేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా గోలనియ్యాలి. ఇవన్నీ మంచిగా గోలిన తర్వాత కడిగి పెట్టుకున్న ఆకును వేసుకోవాలండి. కలగూరను వేసుకోవాలి. వాటర్ పోసి కడిగి పెట్టుకున్నాం కాబట్టి వాటర్ ఉంటాయండి కలగూరకు. ఆ వాటర్ తోటే ఉడికిపోతుందండి. కలగూర వేసుకొని మూత పెట్టుకోవాలి.
ఇలా వేసుకోవాలండి. కలగూర మొత్తం వేసుకొని మూత పెట్టుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. మూత పెడుతూ తీస్తూ ఈ కలగూరను కలుపుకోవాలండి. ఆకుకూర కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. కారప్పొడి వేసుకోవద్దండి. కారప్పొడి వేసుకుంటే టేస్ట్ అనేది పోతుందండి. కలగూర పెసరపప్పుకు పెసరపప్పు తక్కువ ఉండాలండి, ఆకుకూర ఎక్కువ ఉండాలి. కలగూర అనేది ఎక్కువ వేసుకోవాలి, పెసరపప్పు తక్కువ వేసుకోవాలండి. అలా వేసుకుంటేనే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మొత్తం కలగూరను ఇలా వేసుకోవాలండి. వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకోవాలండి. ఆకుకూరలు అయితే ఆరోగ్యానికి చాలా మంచివి అండి. ఏ ఆకుకూరలైనా సరే అండి, వారానికి ఒక 4 సార్లు అన్నా ఆకుకూరలు వండుకొని తినాలండి. హెల్త్ పరంగా అయితే చాలా మంచిదండి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి కలగూర ఆకునైతే ఉడికించుకోవాలండి. కలగూర ఆకును ఇలా వాటర్ అనేటివి వస్తాయండి. త్వరగానే ఉడికిపోతుందండి. ఆకు కూర కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టి మంచిగా ఉడికించుకోవాలండి. ఆకుకూరనైతే మంచిగా ఉడకనియ్యాలండి. కలగూర పెసరపప్పు అన్నంలో అయినా చపాతీలో అయినా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా మళ్ళీ మూత తీసిన తర్వాత మళ్ళీ మూత పెట్టొద్దండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ కలగూరను ఉడికించుకోవాలండి. వాటర్ కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. పెసరపప్పు వేసుకున్న తర్వాత స్టవ్ను అయితే లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. దగ్గరికి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలగూర పెసరపప్పునైతే పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పును మెత్తగా ఉడికించుకోవద్దండి. మెత్తగా ఉడికించుకుంటే టేస్ట్ అనేది పోతుందండి. కొద్దిగా ఇత్తులు ఇత్తుల్లాగా ఉంటేనే కలగూర పెసరపప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చేయాలి. సరిపోకపోతే కొద్దిగా వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. వాటర్ మొత్తం పోయేంత వరకు ఇలానే కలుపుకోవాలండి. దగ్గరికి రావాలండి కలగూర పెసరపప్పు. దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి కలగూర పెసరపప్పు చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. ఒకసారి చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. కలగూర పెసరపప్పు మెత్తగా కావాలి అనుకుంటే వాటర్ పోసి పెసరపప్పును ఉడికించుకోవాలండి. మెత్తగా వద్దు అనుకుంటే వాటర్ అయితే పోసుకోవద్దు. వాటర్ పోసుకోకుండానే ఇలా దగ్గరికి చేసేసుకోవాలండి. మాకైతే ఇత్తులు ఇత్తుల్లాగా ఉంటేనే ఇష్టం అండి. అందుకే వాటర్ అయితే ఏం పోసుకోలేదు. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత వేరే గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుందండి.
అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా దగ్గరికి రావాలండి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత వేరే గిన్నెలోకి వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే కలగూర పెసరపప్పు అన్నంలో అయినా చపాతీలో అయినా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.